నమస్కారం, RTI9 news కి స్వాగతం. గెజిటెడ్ అధికారుల సంఘం సంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ వైద్యనాథ్, డాక్టర్ సంతోష్ కుమార్లు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతిని కలిసి కలెక్టరేట్లో ఉన్నటువంటి వివిధ ఆఫీసులలో సౌకర్యాలను పునరుద్ధరించాలని, జిల్లాలో గెజిటెడ్ అధికారుల భవనం కోసం పసల్వాడి గ్రామంలో స్థలం కేటాయించినందున భవన నిర్మాణానికి నిధులను మంజూరు చేయాలని వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ సానుకూలంగా స్పందిస్తూ, త్వరలో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
మాకు మన 3 మంత్స్ కాదు, ఒక వారం రోజుల్లో, 15 రోజుల్లోనే మేడం. ఇది పథకాలు ఉంటాయో మనకు తెలియదు. ఇప్పుడు ఈ మీటింగ్ ద్వారా 15 రోజుల్లో మా రెస్పెక్టివ్ చైర్మన్ కోచ్ పంపితే మళ్ళీ ఫర్దర్ ఫాలో చేయడం వీలు. Thank you.
ఆ రోజు కలెక్టర్ గారు నేను రిక్వెస్ట్ చేస్తే మంత్రి గారు 20 లక్షలు సరిపోతలేవు అంటే కలెక్టర్ గారు, if I'm not wrong, completion ఎప్పుడైంది?
Road accident spots ఏమున్నాయో అదే మీ దృష్టిలో ఉందా అని?
ఉంది సార్, ఆల్రెడీ ఉంది. మేము ఆల్రెడీ కొన్ని short term measures take up చేస్తున్నాం.
జేఎన్టీ కూడా ఇప్పుడు చెప్పింది ఒకటి ఉంది.
Yes sir. అవునా?
నెక్స్ట్ ఇంకా మీ దృష్టిలో ఎక్కడ ఉంది?
సింగూర్ ఒకటి ఉంది సార్, సింగూర్.
దృష్టిలో మేము చూసినాము. కొంచెం ఫ్లైఓవర్స్ ఇట్లా వెళ్ళి ఫ్లైఓవర్స్ పెట్టి ఇట్లా మళ్ళీ రావడం, ఆ సిస్టమ్ మన కంట్రీలో అడాప్ట్ చేస్తలేదు అది.
National highways, when you are coming out from highway, ఆ దిగడానికి ఇట్లా సర్కిల్స్ పెడతాం కదా రింగ్ రోడ్ మీద, dumbbell shape circles
అవునవును
ఇప్పుడు మీరు అంటున్నారు
ఎంట్రీ ఎగ్జిట్ కి.
సార్, అక్కడ ల్యాండ్
ఫ్లైఓవర్ తీసుకొని ఇట్లా పైప్ మీద మళ్ళీ ఆ రోడ్ పాస్ మనం జనరల్లీ ఎక్కడైతే డెవలప్డ్ కంట్రీస్లో మనకేమో మనం పాటిస్తలేదు.
సార్.
ఇక్కడ వెహికల్స్ ఏమో స్పీడ్ మీద వెళ్తున్నాయి, మన వాళ్ళకి ఇంకా పరిజ్ఞానం రాలేదు.
సార్.
మనం ఇట్లా పెద్ద ఫ్లైఓవర్ వేయడానికి వీల్లేదు. లేకున్నా కానీ సింగిల్ ఫ్లైఓవర్స్ ఉంటాయి కదా madam.
Babannapet, Alladurg, Vatpalli connecting to the Medak Bidar national highway. Is there any new proposal for this one?
లేదు సార్, ఇది మా కంట్రోల్లో రాదు.
మీకు రాదు. రిప్రజెంటేషన్ లో కూడా ఇచ్చాను. సో ఆల్రెడీ వారు నేషనల్ హైవే కమిటీలో మెంబర్ ఉన్నారు కాబట్టి వారు తొందరగా శాంక్షన్ చేయించుకొని రావడానికి అవకాశం. మనకు మెట్రో వాళ్ళు, నేషనల్ హైవే ఇద్దరు కలిసి పనిచేస్తేనే కింద రోడ్డు పోతుంది, పైన మెట్రో పోవడమా లేదా కింద మెట్రో పోవడం పైన రోడ్డు పోవడం అనేది జరగాలి.
రెండు ఇబ్బందులు.
వచ్చినాయని తీసేయాలి, ఎందుకంటే అది బిజినెస్గా అయిపోయి కాదు, వేరే మార్గాలు కూడా వెళ్తున్నాయని డిపార్ట్మెంట్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ లిక్కర్ కూడా అట్లా సప్లై చేస్తున్నారని వచ్చింది కాబట్టి హోటల్ అన్నీ కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది, స్టార్ట్ అయింది కూడా అది.